హాయ్ అందరికి, welcome back to my channel okay Janu for you. చాలా డేస్ గ్యాప్ తర్వాత నేను మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చాను ఈ కొత్త వీడియోతో. సో ఈ వీడియోలో ఏంటంటే ఆల్రెడీ క్రిస్మస్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈ మంత్ అంతా మాకు సెలబ్రేషనే. ఈ సెలబ్రేషన్ లో మేమందరం ఫ్యామిలీ అందరం గ్యాదర్ అవుతాము. అలాగే పిండి వంటలు, అలాగే డెకరేషన్స్, అలాగే షాపింగ్, చాలా హడావిడి ఉంటుంది ఈ మంత్ అంతా. ఈ రోజు నేను ఈ వీడియోలో ఏం చూపించబోతున్నానంటే, క్రిస్మస్ అంటే మాకు పిండి వంటలు అంటే డోనట్సే గుర్తొస్తుంది మనకి. సో ఈ రోజు డోనట్స్ ప్రిపేర్ చేయబోతున్నాము. నేనైతే మా అత్తయ్య గారి వాళ్ళ ఇంటికి వచ్చాను. సో మేమందరం కలిసి ఇప్పుడు డోనట్స్ ప్రిపరేషన్, అలాగే ఎలా ప్రిపేర్ చేస్తాము ఏంటి, సరదాగా ఉండిద్ది. డోనట్స్ అంటే ఒక నలుగురు ఐదుగురు కలిసి చేస్తాము. సో చాలా సరదాగా ఉండిద్ది, చక్కగా మాట్లాడుకుంటూ సరదాగా డోనట్స్ ప్రిపేర్ చేసుకుంటాము. ఈ వీడియోలో అంతా కూడా మీకు చూపిస్తాను.
నేను వచ్చేటప్పటికి అత్తయ్య ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు ఎగ్స్ కొట్టడము. సో కెప్టీ కూడా చూస్తున్నాడు. ఇద్దరం కలిసి ఇప్పుడు ఎగ్స్ కొట్టేసి ఇది మొత్తం కూడా ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. సో ఈ మొత్తము 40 ఎగ్స్ ఇప్పుడు మిక్సీ పడుతున్నాను కదా, ఈ మంచిగా మిక్సీ నీట్గా పట్టుకోవాలి నురుగు వచ్చేలాగా. ఇప్పుడు బేకింగ్ పౌడర్ ఇవన్నీ కూడా చూపిస్తున్నారు అత్తయ్య. ఎంత క్వాంటిటీ వేసుకోవాలో నేను చెప్తాను మీకు.
4 kg మైదాకి మనము 40 ఎగ్స్ తీసుకోవాలి. 1 kg మైదాకి 10 ఎగ్స్ లెక్కన 4 kg మైదాకి 40 ఎగ్స్. సో ఇది మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా నురుగు వచ్చేలాగా మంచిగా ఎగ్స్ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ మనం 2 kgs తీసుకున్నామండి. ఇప్పుడు ఇది మంచిగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మొత్తం 4 kg మైదాకి ఇవన్నీ కొలతలు చెప్తున్నాను. చూడండి, అక్కడ మైదా పిండి జల్లెడ పట్టి పెట్టుకున్నాము. ఖచ్చితంగా అది మనం జల్లించుకోవాలి, ఎందుకంటే మొత్తం మనకి డస్ట్ అదంతా ఉంటే వచ్చేస్తుంది. ఉండలు కూడా అలా లేకుండా మనము జల్లెడ పట్టుకోవాలి.
షుగర్ని ఇప్పుడు మంచిగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి, ఇలా పౌడర్గా చేసుకోవాలి. సో ఈ పౌడర్ని, షుగర్ పౌడర్ని మనము ఎగ్ ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఆ ఎగ్ దానిలో వేసేసుకొని నీట్గా కలుపుకోవాలి.
మంచి స్మెల్ వస్తుందండి యాలకులు గ్రైండ్ చేసిన తర్వాత. ఇది మనము జల్లెడ పట్టుకోవాలి.
లాస్ట్లో మిగిలిన కొంచెం షుగర్లో మనము యాలకులు వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు ఆ యాలకులు మంచిగా గ్రైండ్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు జల్లెడ పట్టేసుకుంటున్నాం.
ఎంత పొట్టు వచ్చేసిందో ఇది మొత్తం మనకి వేస్టే, ఇది మొత్తం తీసేయాలి. సో ఇలాగా సరదాగా అందరూ కలిసి ఇట్లాగా మనం టైం స్పెండ్ చేయడం చాలా బాగుంటది. ఏంటంటే ఇది
కొంచెం సాల్ట్ టేస్ట్ కోసం.
సాల్ట్ కొంచెం వేసుకోవాలి టేస్ట్. బేకింగ్ సోడా కూడా వేస్తారా?
బేకింగ్ సోడా అదేమో 2 స్పూన్స్.
బేకింగ్ పౌడర్ వచ్చేసి 4 స్పూన్స్, బేకింగ్ సోడా 2 స్పూన్స్. కేజీకి 4 టేబుల్ స్పూన్స్ బేకింగ్ పౌడర్, అలాగే 2 టేబుల్ స్పూన్స్ బేకింగ్ సోడా వేసుకొని ఇట్లా ఎగ్లో వేసుకొని మనం కలుపుకోవాలి. పాలు ఒక గ్లాస్, ఈ గ్లాస్ అంటే వేడి చేసుకుని చల్లారిని వేడి చేసిన తర్వాత చల్లారిన తర్వాత 1 గ్లాసు పాలు వేసుకోవాలి.
ఇది బాగా మెత్తగా అయిపోవాలి.
ఇది మంచిగా మిక్స్ చేసుకోవాలి మనం. యాక్చువల్గా మేము ఎప్పుడు హెల్ప్ చేస్తామంటే మా అత్తయ్య గారే చేస్తారు డోనట్స్ అంటే ప్రిపరేషన్ అంతా, మేము జస్ట్ సపోర్ట్ ఇస్తామన్నమాట. చూడండి, ఇప్పుడే ఫ్రెష్గా వెన్న తీసాను. ఇంట్లో మేము పాల నుంచి మీగడ స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాము. సో అది ఇలాగ వెన్న తీసుకుంటాం అనమాట. దీన్ని ఇట్లాగా నిమ్మకాయ సైజ్ అంతా వెన్న వేసుకుంటే మనకి డోనట్స్ చాలా స్మూత్ వస్తుంది. చిన్నప్పుడు నేను వెన్న ఇట్లానే తినేదాన్ని. నానా వెన్న అరే కొంచెం తినరా బాగుంటది.
టోటల్గా పాలు
ఇదే మనకి మెయిన్ మిక్స్ చేసేది. ఇదే మనకి eggs, baking soda, baking powder, sugar, అలాగే వెన్న అన్ని కూడా కరెక్ట్ క్వాంటిటీస్ తో మనం ఇట్లా మిక్స్ చేసుకుంటేనే మనకి డోనట్స్ మెత్తగా చాలా స్మూత్ గా చాలా బాగా వస్తాయి అన్నమాట.
అన్నీ కరెక్ట్గా ఉంటేనే డోనట్స్ వస్తాయి.
సో ఇప్పుడు దీనిలో మనం మైదా కలుపుకోవడమే, కొంచెం కొంచెం క్వాంటిటీతో మైదా కలుపుకుంటాము.
కొంతమందికి అర్థం కాలేదు. దావీదు, నీలాంటి యోధుని ఇప్పటి వరకు నేను చూడలేదు. ఆ ఘనత పొందే అర్హత నీకు ఉంది కదా. కానీ యుద్ధం కోసం నాకెవరు శిక్షణ ఇస్తున్నారు? కానీ
మనము ఇలా పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. సో కొంచెం గట్టి పడే వరకు, మరీ గట్టిగా కలుపుకోకూడదు, చపాతీ పిండిలా కలుపుకోకూడదు.
దావీదు యెహోవా సహాయం కోరాడు.
కొంచెం చపాతీ పిండి కంటే కొంచెం లూజ్గా కలుపుకోవాలి. మనము రోల్ చేసేటప్పుడు మనము పిండి పక్కన పెట్టుకుంటాం కదా, ఇట్లా ఇట్లా కొంచెం తీసుకొని పిండి వేసుకొని అప్పుడు మనం రోల్ చేసుకోవాలి.
దావీదు అమాలేకీయులను ఓడించి వారు తీసుకుపోయిన ఇశ్రాయేలీయులందరినీ రక్షించాడు. దోచుకుపోయిన వాళ్ళందరినీ తిరిగి స్వాధీనం చేసుకున్నాడు.
అబ్బో ఇదైతే కలపడం చాలా కష్టంగా ఉంది.
యెహోవా మనల్ని కాపాడాడు. మన మీదకి వచ్చిన భూమిని.
అరే ఇల్లంతా పిండి చేస్తారా?
పిండితో ఇలా కూడా ఆడుకోవచ్చు అన్నమాట పిల్లలు.
నేనేం
పిల్లలకి ఇంకా బాగా సరదాగా ఉంటది. మేము కూడా చిన్నప్పుడు ఇట్లానే మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళము. మా పేరెంట్స్ పిండి వంటలు చేసినప్పుడు మేము ఇట్లాగే చక్కగా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఆ పిండి కూడా వేయాలంటే
నేను చెప్పినట్టు ఇట్లాగా మనం పిండి కొంచెం తీసుకొని ఇట్లా రోల్ చేసుకోవాలన్నమాట. సో ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్తో అట్లా రౌండ్గా కట్ చేసుకొని మనం ఆయిల్ డీప్ ఫ్రై కోసమని ఆయిల్ తీసుకోవాలి. బాగా వేడయిన తర్వాత మనం చిన్న బాల్ లాగా టెస్ట్కి వేసుకోవాలన్నమాట. అప్పుడు దాన్ని బట్టి మనం మిగతా డోనట్స్ కూడా మనకి ఆ బాల్ని బట్టే ఫ్రై అవుతుందో లేదో చూసుకొని అప్పుడు మనము ఈ రెడీ చేసుకున్న డోనట్స్ ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత స్మూత్గా ఉందో, చాలా బాగా వచ్చింది. ఇలా డోనట్స్ అన్నీ వేసిన తర్వాత మనము ఒకవైపు లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత అన్నీ ఇట్లా ఫ్లిప్ చేసుకోవాలి. సో మనకి ఈ కలర్ రావాలి. ఇదంతా కూడా మనము లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి.
అది అన్నీ వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా సరిపోయినప్పుడే ఇట్లా వస్తుంది, లేకపోతే స్ప్రెడ్ అయిపోద్ది అంతా, ఊడిపోద్ది, పొడి పొడి అయిపోద్ది.
కరెక్ట్గా సరిపోయినాయి. అదే లేకపోతే చక్క చక్కగా గట్టి గట్టిగా వస్తుంది. అదే ఊడిపోద్ది అంతా, అంటే పొడి పొడి అయిపోద్ది, పకోడా అయ్యిద్ది.
అది ఇట్లా పలచగా కొంచెం చపాతీ బద్దలు ఇదిగో చూడు, మనం ఇట్లా పట్టుకుంటే ఇట్లా సాగిపోతుంది. అట్లా చేసినప్పుడు
చూపించండి, పట్టుకొని చూపించండి.
ఇట్లా పట్టుకుంటే సాగిపోతుంది.
అదే లేదు, చూపించు కరెక్ట్గా.
ఎట్ట చూపిస్తావు ఇట్లా సాగిపోతుంది.
తాగాల.
ఆ టైప్లో మనం చేసి పెట్టుకోవాలి.
తిను. ఉప్పు బాగులా.
సో నేను కూడా రోల్ చేయడం స్టార్ట్ చేశాను. మధ్యలో చర్చ్కి వెళ్ళేసి వచ్చాను. సాంగ్స్ ప్రాక్టీస్ ఉంటే అది కూడా ఒక హాఫ్ అన్ అవర్ చూసుకొని వచ్చి మళ్ళీ రోల్ చేసి ఇట్లాగా అందరం కలిసి ఇలా వర్క్ చేసుకుంటే మనకి కష్టం అనిపించదు, చాలా ఈజీగా అయిపోతుంది. సో సరదాగా కూడా ఉండిద్ది. పండగ అంటే ఇట్లా అందరం కలిసి చేసుకుంటేనే కదండి చాలా సరదాగా ఉండిద్ది. ఇప్పుడు మనం ఇట్లా షార్ప్గా ఉన్న ఇట్లా గ్లాసుని తీసుకొని ఇట్లా రౌండ్గా కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఈక్వల్ సైజులో వస్తుంది అన్నమాట డోనట్స్. మళ్ళీ సెంటర్లో మనం చిన్న క్యాప్ ఒకటి సెంటర్లో ఇట్లా రౌండ్గా కట్ చేసుకుంటే మనకి డోనట్స్ రెడీ అయిపోతాయి. చూడండి, పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా డోనట్స్ చేయడంలో ఇన్వాల్వ్ అయ్యారు. సో అలాగే పిల్లలకు కూడా చాలా ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది ఇట్లా మనం వాళ్ళని ఇట్లా పనులు, చిన్న చిన్న పనులు మనం అలవాటు చేస్తే.
బాగుందండి, బాగా మెత్తగా వచ్చినాయి ఈసారి. స్వీట్ కూడా సరిపోయింది, కరెక్ట్గా ఉంది.
Okay okay.
Next ఇంకా క్రిస్మస్ సెలబ్రేషన్ లో మేము క్యాండిల్ నైట్ సర్వీస్ జరుపుకుంటాము. అలాగే క్రిస్మస్ రోజు అలాగా చాలా వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొని వస్తాను. చాలా బాగుంటాయి వీడియోస్. ఖచ్చితంగా మీరైతే నా వీడియోస్ మళ్ళీ చూడండి. చాలా గ్యాప్ వచ్చింది, బట్ అన్ని వీడియోస్ అయితే కంప్లీట్ గా చూడండి. మీకు తెలుసు కదా, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.